Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్లీ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ కూడా చూస్తాను ఈరోజు. అలాగే మీ ఎనర్జీస్ కూడా చూస్తాను. సో డైలీ మీ ఎనర్జీస్ నేను చెక్ చేస్తాను కదా, సో ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ కూడా చెక్ చేసి దాని తర్వాత మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి, ఓకేనా? సో వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Ten of Wands, Three of Wands, Ten of Cups. Okay, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. యాక్చువల్లీ మీరు ఈ కనెక్షన్లో ఏంటంటే చాలా బర్డెన్ తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీరు ఏంటంటే బర్డెన్ తీసుకోవడానికి రెడీగా లేరు. Because మీలో ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ వచ్చిందంటే because మీరు ముంగటికి వెళ్ళాలనుకుంటున్నారు లైఫ్లో. అంటే వేరే పర్సన్తో కాదు, బట్ మీ లైఫ్లో ఏదైతే స్ట్రెస్ మీ పర్సన్ వల్ల మీరు ఫీల్ అవుతున్నారో దాని నుంచి మీరు బయటికి వెళ్ళాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్తో మీరు ఎక్కువ డీల్ చేయడం ఆపేశారు. Because ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కువ మీ ఫ్రెండ్స్తో ఎక్కువ గెట్ టుగెదర్ అవుతున్నారు. రీసెంట్గా ఏదైనా మీరు పార్టీకి కూడా సెలబ్రేషన్కి అటెండ్ అయ్యి ఉంటారు. అండ్ మీ లైఫ్లో మీరు ఏంటంటే మీ ఫ్యామిలీతో టైం ఎక్కువ ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. అప్పుడప్పుడు నైట్ టైం లైక్ అప్పుడప్పుడు మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు. లైక్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, ఎలా హర్ట్ చేశారు ఈ కనెక్షన్లో. అంటే మీకు దేనికి బాధ అనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి లైక్ మీరు ఇంత చేసినా కూడా ఈ కనెక్షన్లో ఎందుకు ఈ పర్సన్ వాల్యూ అనేది తెలుసుకోలేదు అనే కైండ్ ఆఫ్ ఒక ఫీలింగ్ అనేది మిమ్మల్ని కొంచెం లో అయ్యేలా చేస్తుంది. బట్ స్టిల్ మీరు మీ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటున్నట్టుగా. అండ్ మీరు ఎందుకు ఈ కనెక్షన్లో డ్రైన్ అయ్యారు అంటే because మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది దొరకలేదు ఈ పర్సన్ నుంచి. ఎమోషన్స్ ఏవైతే మీరు ఎక్స్పెక్ట్ చేశారో, ఎస్పెషలీ ఎమోషన్స్ అంటున్నాను నేను, అది మీరు చాలా ఇచ్చారు ఈ కనెక్షన్లో, బట్ పొందలేదు తిరిగి మీరు ఎంతైతే ఇచ్చారో. సో అది మిమ్మల్ని చాలా డిప్రెస్ చేసింది కనెక్షన్లో. ఓకే, సో మీ ఎనర్జీ బాగుందండి, బట్ ఏంటంటే కొంచెం మీరు అప్పుడప్పుడు ఓవర్ థింక్ చేస్తున్నారు. సో అదొక్కటి, ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ అండి, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, ఎవరి కోసం అయితే ఈ వీడియో మీరు చూస్తున్నారో, సో తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, Nine of wands, devil. Okay, డెవిల్ని clarify చేద్దాం. Three of pentacles. Actually me person ఎనర్జీస్లో ఏంటంటే మీ పర్సన్ ఎనర్జీ బాగాలేదు ఇక్కడ. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఒకటి మీ పర్సన్ లైఫ్లో ఏదన్నా పాస్ట్లో ఏదైనా బ్రేకప్ అయి ఉంటుంది. అంటే పాస్ట్లో ఏదైతే ఈ పర్సన్ హర్ట్ అయ్యారో, అంటే మీ వల్ల కాదండి ఇక్కడ, బట్ ఈ పర్సన్ ఏదో పాస్ట్ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్లో కూడా చాలా డౌట్ఫుల్ ఎనర్జీ అనమాట. లైక్ కాన్ఫిడెన్స్ లేకపోవడం, లైక్ ఇది చెయ్యాలా వద్దా అని ఒక డౌట్ఫుల్ ఎనర్జీ ఉంటుంది కదా, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో చాలా చాలా నెగటివిటీ ఉంది. అంటే ఈ పర్సన్ ఎవరో నెగటివ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు. అది థర్డ్ పార్టీయే డెఫినెట్లీ. సో అందరి కేసెస్లో థర్డ్ పార్టీ అనేసి వాళ్ళ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ ఉండొచ్చు, what ever A third party ఉన్నా కూడా కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ వర్క్ ప్లేస్ నుంచి రిలేటెడ్ అయి ఉండొచ్చు అండి. యాక్చువల్లీ ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్ వల్ల చాలా స్ట్రెస్డ్గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చుట్టుపక్కల చాలా నెగటివిటీ బాగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ యాక్షన్స్ తీసుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో, బట్ కెరియర్లో చాలా స్లోగా వెళ్తున్నారు ఈ పర్సన్. అంటే వెళ్తున్నారు, సో వర్క్ చేస్తున్నారు, బట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతగా ఫైనాన్షియల్ వైజ్గా కూడా ఈ పర్సన్ స్టక్గా ఉన్నారు. అలాగే పర్సనల్ లైఫ్లో కూడా కొంచెం స్ట్రెస్ అనేది third party, especially third party వల్ల ఈ పర్సన్ బాగా థర్డ్ పార్టీ కంట్రోల్ చేస్తున్నట్టుగా ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ డెవల్ ఎనర్జీలో ఉంది, అంటే కంట్రోలింగ్ ఎనర్జీ అనమాట. ఓకే, ఓవరాల్గా చూస్తే మీ ఎనర్జీ చాలా బెటర్ అండి, చాలా పాజిటివ్గా ఉంది. మీ పర్సన్ నెగటివ్ చాలా, సారీ, ఎనర్జీ చాలా నెగటివ్గా ఉంది. ఓకే, సో మీ పర్సన్ కరెంట్గా ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాం. మీ పర్సన్ ప్రజెంట్లీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ ఫీలింగ్స్ నేను తీస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. Last shuffle. Devil, డెవిల్ని clarify చేద్దాం. Emperor, Page of Swords, Ten of Wands, Eight of Cups, Ace of Cups. ఇది ఎయిట్ ఆఫ్ కప్స్, ఇది Ace of Cups, Two of Swords, High Priestess. High ప్రీస్టెస్ని clarify చేద్దాం.
Okay. ఓ చాలా కార్డ్స్ వచ్చాయండి. సో నేను చాలా కార్డ్స్ తీసుకోను. హై ప్రిస్టెస్ ఎందుకుంది ఇక్కడ? Page of wands. Okay. Wheel of fortune clarifier, queen of wands clarifier, eight of swords. Okay. Nine of swords, three of wands clarifier వచ్చేసి the star and knight of swords, six of pentacles, death clarifier, death, six of cups, hermit, two of cups, seven of swords, seven of swords clarifier. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందండి ఇక్కడ. దాని క్లారిఫైయర్ వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్. సో ఒక్క నిమిషం, కొంచెం కార్డ్స్ కనిపించట్లేదు కదా. ఓకే, సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ పెడుతున్నాము. Chariot, ace of wands, nine of wands, three of swords. Bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ నంబర్స్ వచ్చేసి 4 నంబర్ ఉందండి, 10 నంబర్ ఉంది, 8 నంబర్ ఉంది, 2 నంబర్ ఉంది, and 9 number, 6 number, 7 number, 8 number and 3 number. Maybe మీకు 777 and 17 number, 17, 10 10, లేదంటే 50 నంబర్ కూడా ఇంపార్టెంట్ ఉంది ఇక్కడ. 8 నంబర్ కూడా, 888, 555, 222, 111. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని నంబర్స్ ఉన్నాయండి. ఇక్కడ 13 నంబర్, 1 2 3 4 5 6 అన్నీ ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్ని నంబర్స్ ఇక్కడ కవర్ అయిపోయాయి ఆల్మోస్ట్. ఓకే, అన్ని నంబర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే 1 to 10 వరకు ఆల్మోస్ట్ అన్ని నంబర్స్ ఉన్నాయనిపిస్తుంది నాకు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఇతని కరెంట్ ఫీలింగ్స్లో, లేదంటే ఇతను లేదంటే ఆమె ఎవరైతే మీరు వ్యూయర్స్ చూస్తున్నారో మీ జెండర్ ప్రకారంగా తీసుకోండి. ఓకేనా? Energies, I mean feelings. So me person ఏంటంటే ఇప్పుడు దాకా మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేసినప్పుడు డెవిల్ వచ్చిందండి. సో నేను మళ్ళీ షఫుల్ చేసి తీస్తే కూడా ఫస్ట్ కార్డ్ డెవిలే వచ్చింది. అండ్ డెవిల్ క్లారిఫైయర్ వచ్చేసి ఎంపరర్ వచ్చింది. యాక్చువల్లీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఈ పర్సన్ చాలా అబ్సెస్డ్‌గా ఉన్నారు. అంటే అబ్సెస్డ్‌గా అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈవెన్ దో మీతో కాంటాక్ట్‌లో ఉన్నా, లేదంటే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ అయ్యుండొచ్చు, లేదంటే చాలా మొండి పర్సన్ అయ్యుండొచ్చు. అండ్ ఈ పర్సన్ అంత ఎక్స్‌ప్రెసివ్ కాకపోయి ఉండొచ్చు మీ లైఫ్‌లో. అండ్ ఈ పర్సన్ ఎక్కువ వర్కహాలిక్ కూడా అయ్యుండొచ్చండి. లేదంటే ఒక గుడ్ పొజిషన్‌లో కూడా ఉండొచ్చు. కొంతమందికి ఇది రెజొనేట్ అవుతుంది. లైక్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్ కానివ్వండి, లేదంటే అంటే ఈ పర్సన్‌కి కొంచెం ఈగో, ప్రైడ్ ఎక్కువ ఉంటుంది. అంటే కోపం కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్ తన పర్సనల్ లైఫ్‌లో ఏదైతే జరుగుతుందో, అంటే తన పర్సనల్ లైఫ్‌లో తన లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నారండి. ఓకేనా? సో, ఇక్కడ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీతో ఉంది. ఒక లవ్ కైండ్ ఆఫ్ రిలేషన్‌షిప్ కాదు. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీతో మీరు డీల్ చేస్తున్నట్టయితే. కానీ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయ్యుంటే, లేదంటే ఈ పర్సన్ ఆల్రెడీ కొంతమంది ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్‌తో డీల్ చేస్తున్నారండి. ఓకే. ఎందుకంటే ఎంపరర్ అనేది మ్యారీడ్ పర్సన్‌ని రిప్రజెంట్ చేస్తది యాక్చువల్లీ. అందుకే నేను మ్యారీడ్ పర్సన్‌తో మీరు డీల్ చేస్తున్నారు కొంతమంది అని చెప్తున్నాను. సో, ఇక్కడ ఏంటంటే పర్సన్ థర్డ్ పార్టీతోనే ఎందుకు ఉంటున్నారంటే because of responsibility లాగా కనిపిస్తుంది. అంటే తన బాధ్యత అక్కడ తన బాధ్యతని నిర్వర్తిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అనుకోండి, దాన్ని మీ పర్సన్‌కి అక్కడ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉండడానికి రీజన్ ఏంటంటే మీ పర్సన్ బెనిఫిట్స్ కూడా అయ్యుండొచ్చు. ఓకేనా? బట్ ఇక్కడ నాకు లవ్ ఎనర్జీ మాత్రం కనిపించట్లేదు. టు బీ హానెస్ట్ ఇక్కడ ఎమోషన్స్ రాలేదు. మీరే మీ ముంగట నేను కార్డ్స్ తీసాను. మళ్ళీ ఇక్కడ కార్డ్ వచ్చింది 2 ఆఫ్ కప్స్. ఏదైతే మీ మీద నేను ఫీలింగ్స్ తీసాను, ఇక్కడ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద కాబట్టి టాపిక్ ఈరోజు. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. సో, మీ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో ఏదైతే అండ్ ఇంకొకటి మీ పర్సనల్ లైఫ్‌లో చాలా బర్డెన్స్ ఉన్నాయి. చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. చాలా బాధ్యతలు ఉన్నాయి. అండ్ మీ పర్సన్ ఏదైతే థర్డ్ పార్టీ విషయంలో లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో ఏదైతే బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారో ఒక్కొక్కసారి ఆ ఫ్రస్ట్రేషన్ మీ మీద కూడా ఈ పర్సన్ తీస్తుంటారు. మీ మీద ఎప్పుడప్పుడు కాదు. మోస్ట్ ఆఫ్ the times ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో ఏదైతే ఫ్రస్ట్రేషన్ అవుతుందో లేదంటే ఏదైతే ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారో దాని ఎఫెక్ట్ అనేది మీ మీద కూడా ఈ పర్సన్ చూపిస్తున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే ఒక్కొక్కసారి మీతో చాలా రూడ్‌గా మాట్లాడతారు. లైక్ ఎలా మాట్లాడతారంటే లైక్ అరే! నేను ఇలా మాట్లాడొద్దు, ఇలా మాట్లాడితే ఈ పర్సన్ ఫీల్ అవుతాది కదా! లేదంటే ఫీల్ అవుతారు కదా! అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచించడు. టక్కనేసి ఈ పర్సన్ మిమ్మల్ని నోట్లోంచి మాట అనేస్తారు. బట్ అనే ముందు ఈ పర్సన్ ఆలోచించరు. లైక్ అరే! నేను చాలా రూడ్‌గా ఉంటున్నాను. నేను చాలా రూడ్‌గా ప్రవర్తిస్తున్నాను. సో, నేను అంత రూడ్‌గా ఉండొద్దు అన్న ఒక ఆలోచన ఈ పర్సన్‌కి రాదు. అంటే ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ అంటారు. బట్ మీరు తిరిగి అంటే ఈ పర్సన్ తీసుకోలేరు. ఎందుకంటే because me person egoistic person ఇక్కడ.
మీ పర్సన్ అంటారు, చాలా మాటలు అంటారు. బట్ మీరంటే మాత్రం ఆ పర్సన్ ఈగో హర్ట్ అవుతది. అరే! నువ్వెలా నన్ను అంటావు? నీకెంత ధైర్యం అన్నట్టు ఒక కైండ్ ఆఫ్ ఈగో అంటారు కదా! Male ego. So, అలాంటి ఎనర్జీ అనమాట మీ పర్సన్‌లో. ఇక్కడ మేల్స్ కూడా చూస్తూ ఉంటారు. అయితే తనకి ఫీమేల్ ఈగో ఉండొచ్చండి. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ కూడా చేస్తున్నారు. అంటే మిమ్మల్ని గమనిస్తున్నారు. అంటే మీ పర్సన్ బిహేవ్ ఎలా చేస్తారంటే లైక్ ఆ పర్సన్ మిమ్మల్ని చూడరు, మిమ్మల్ని గమనించరు. అసలు మీ లైఫ్‌లో ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. మిమ్మల్ని అసలు చూడరు అన్నట్టుగానే ఈ పర్సన్ బిహేవియర్ ఉంటది. బట్ మీ పర్సన్ చూస్తారు. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అనేది స్టాకింగ్‌ని కూడా రిప్రజెంట్ చేస్తదండి. ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంటారు when it comes to love అండి. ఇప్పుడు ఈ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో ఇది బాధ్యతగా ఉంటున్నారు. అది ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయి ఉంటే because of responsibilities నుంచి మీ పర్సన్ పారిపోరు. అది థర్డ్ పార్టీ విషయంలో. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ విషయంలో ఇతను బాధ్యతగా ఉండట్లేదండి. ఓన్లీ అది థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉంటే వాళ్ళ I mean husband or wife అయి ఉంటే దాని రెస్పాన్సిబిలిటీస్ డెఫినిట్‌గా తీసుకుంటున్నారు. కానీ మీ విషయంలో ఏంటంటే ఇప్పుడు మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ మీకు కరెక్ట్ టైమ్ ఇవ్వట్లేదు, ఎఫర్ట్స్ పెట్టట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు టైమ్ ఆర్ ఎఫర్ట్స్ అడిగినప్పుడు ఈ పర్సన్ చాలా చిరాకు పడడం. ఇక్కడ అన్‌మ్యారీడ్ వాళ్ళకి కూడా అంతే. మీ పర్సన్ టైమ్ అనేది మీరు అడిగినప్పుడు ఈ పర్సన్ చిరాకు పడుతున్నారు. అంటే ఎంతసేపు మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచిస్తున్నారు తప్ప టైమ్ ఇచ్చే విషయంలో ఎమోషనల్‌గా ఆలోచించట్లేదు. యాక్చువల్లీ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు main thing, one of a main thing ఏంటంటే ఈ పర్సన్ ఎమోషనల్‌గా అవైలబుల్‌గా ఉండకపోవడం. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కనిపిస్తుంది కదా! అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎమోషన్స్ ఏవైతే ఇక్కడ చూడండి ఎయిట్ ఆఫ్ కప్స్ ఉన్నాయి కదా! సో, ఎయిట్ ఆఫ్ కప్స్ అనేవి మీరు చాలా ఎమోషన్స్, చాలా ఫీలింగ్స్ ఈ పర్సన్ కోసం డెవలప్ చేసుకున్నారు ఈ కనెక్షన్‌లో. మీరన్నీ ఈ కప్స్ అంటే లైక్ కప్స్ అంటే ఫీలింగ్స్‌ని రిప్రజెంట్ చేస్తదండి. టారోలో లవ్‌ని రిప్రజెంట్ చేస్తది. సో, మీరు చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఈ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని డిసప్పాయింట్ చేశారు. అంటే ఈసారి మీరు పెద్దగా ఏం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోలేదు ఈ పర్సన్ నుంచి. చిన్న చిన్న ఎక్స్‌పెక్టేషన్స్ లైక్ ఈ పర్సన్ మీతో కొంచెం టైం ఇచ్చి, కొంచెం మీతో మాట్లాడాలని మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఉండొచ్చు. బట్ మీ పర్సన్ వచ్చి నాకు టైం లేదు, నువ్వే అర్థం చేసుకోవాలి, లేదంటే ఎక్స్‌ప్రెసివ్‌గా ఉండకపోవడం. అంటే ప్రతిసారి మీరు చిన్న చిన్న ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నా గానీ ప్రతిసారి మీరు డిసప్పాయింట్ అయ్యారు. అండ్ ఇక్కడ సాడ్ ఎనర్జీ కనిపిస్తుంది చూసారా? మూన్. అండ్ ఇక్కడ మీ ఎమోషన్స్ మీరు ఉన్నారు. బట్ మీ పర్సన్ అది ఎమోషన్స్‌ని చూడట్లేదు. అటు సైడ్ వెళ్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మీరు యాక్చువల్లీ కొంతమందికి డౌట్ రావచ్చు. ఇది మూవ్ ఆన్ కార్డ్ కదా! మా పర్సన్ మూవ్ ఆన్ అవుతున్నారా? లేదండి. Because ఇక్కడ యూనియన్ కనిపిస్తుంది. మీ పర్సన్ మూవ్ ఆన్ ఎనర్జీలో లేరు. బట్ ఏంటంటే ఎమోషనల్ విత్‌డ్రాన్‌లో ఉన్నారు. అంటే ఎమోషనల్‌గా అవైలబుల్‌గా ఉండట్లేదు. మీరు ఎక్స్‌పెక్టేషన్స్ అని కూడా నేను అనను. జస్ట్ ఒక కామన్ థింగ్ ఎవరైతే రిలేషన్‌షిప్‌లో ఉంటారో ఆబ్వియస్‌లీ ఒక పార్ట్నర్ నుంచి ఎమోషనల్ సపోర్ట్ కోరుకుంటారు. లేదంటే కొంచెం టైం కోరుకుంటారు. దాన్ని ఎక్స్‌పెక్టేషన్స్ అనొద్దు నాకు తెలిసి. బట్ ఏంటంటే కానీ అది కూడా మీ పర్సన్ చూడట్లేదు అన్నట్టుగా మీరు డిసప్పాయింట్ అవుతున్నారు. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్. మీ మీ పర్సన్‌కి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉందండి. అంటే ఫిజికల్‌గా మీతో ఉండాలి. అండ్ డెఫినెట్‌లీ ఈ పర్సన్ సైడ్ నుంచి మీకు ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సీ అండి, ప్రపోజల్ అంటే కైండ్ ఆఫ్ న్యూ స్టార్ట్ కానివ్వండి, ఈ పర్సన్ మళ్ళీ మీకు రీచ్ అవుట్ అయ్యి మళ్ళీ న్యూ బిగినింగ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ కనెక్షన్‌లో ఎప్పుడెప్పుడైతే ఈ పర్సన్ విషయంలో మీరు గివ్ అప్ చేస్తారో, లేదంటే ఇంకా ఈ పర్సన్ నేను వెళ్ళి బ్రతిలాడొద్దు, ఈ పర్సన్ని నేను వెళ్ళి కన్సల్ట్ అవ్వొద్దు, ఇంకా నేను ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని బాగా హర్ట్ అవుతున్నానేమో, ఎక్స్‌పెక్టేషన్స్ కాదు. బట్ ఈ పర్సన్ నుంచి నేను ఎక్స్‌ప్రెస్ చేయడం కోరుకొని నేను ప్రతిసారి హర్ట్ అవుతున్నాను. సో, నేను ఈ పర్సన్ నుంచి ఎక్స్‌పెక్ట్ చేయను అన్న టైంలో ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది మీకు ఎక్కువ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌లో చాలా మూడ్ స్వింగ్స్ ఉన్నాయండి. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ ఉన్నది కార్డ్. ఈ పర్సన్‌లో చాలా మూడ్ స్వింగ్స్ ఉన్నాయి. అంటే సడెన్‌గా ఈ పర్సన్ బాగా మాట్లాడతారు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి చాలా చిరాకు పడుతూ ఉంటారు. మీకు అర్థం కాదు ఎందుకు ఈ పర్సన్ ఇంత విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎందుకు ఇంత చిరాకు పడుతూ ఉంటారు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ ప్లానెటరీ పొజిషన్స్ కూడా కరెక్ట్‌గా లేవండి. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ రాహు ఎఫెక్ట్ ఉండొచ్చు మీ పర్సన్ మీద. అంటే రాహు మహాదశ అంటారు కదా! సో, అది మీ పర్సన్ లైఫ్‌లో ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ప్లానెటరీ పొజిషన్స్ కూడా వీళ్ళకి ఎఫెక్ట్ చేస్తున్నాయి. అండ్ ఈ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ అండ్ మీ పర్సన్ ఎనర్జీ check చేసినప్పుడు కూడా చాలా నెగెటివ్ ఎనర్జీ వచ్చింది. అండ్ డెవిల్ ఎనర్జీ వచ్చింది. డెఫినెట్‌లీ వీళ్ళు పర్సనల్ లైఫ్‌లో సఫర్ అవుతున్నారు. అండ్ సీ అండి, ఆ పర్సన్ వాళ్ళ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్‌లో. అందరికీ వాళ్ళ లైఫ్‌లో కర్మ అనేది ఉంటది. అది ఫేస్ చేస్తుంటారు. బట్ ఈ పర్సన్ మీ మీద ఫీలింగ్స్ మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీ మూడ్ స్వింగ్స్ అనేవి మీ పర్సన్‌కి ఎక్కువ వస్తున్నాయి. అండ్ ఆ ఎఫెక్ట్ మీ మీద పడుతుంది. Because me person frustrate అవుతున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే టైం కోరుకుంటారో అప్పుడు ఈ పర్సన్ అర్థం చేసుకోకపోగా మళ్ళా ఎదురు మిమ్మల్నే అంటుంటారు. లేదంటే మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక్కడొచ్చేసి హై ప్రిస్టెస్ ఉందండి. క్లారిఫైయర్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. ఇది మీ ఎనర్జీ కావచ్చండి. ఎందుకంటే ఇక్కడ మీరు షట్ డౌన్ అయిపోయారు. అంటే ఇక్కడ చూడండి, హై ప్రిస్టెస్‌లో మూన్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే తన కాలు దగ్గర మూన్ ఉంది. మూన్ అనేది ఎప్పుడైనా ఎమోషన్స్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇక్కడ మీరేంటంటే లైక్ మీ ఇంట్యూషన్‌ని నమ్ముతున్నారు. మీ గట్ ఫీలింగ్‌ని నమ్ముతున్నారు. ఏంటంటే ఈ పర్సన్ మీద మీరు ఫోకస్ చేయట్లేదు. మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ మీద ఫోకస్ చేస్తున్నారు. అలాగే మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ గ్రోత్ గురించి ఫోకస్ చేస్తున్నారు. యాక్చువల్లీ మీ ఎనర్జీ ఏదైతే ఇది మీ ఎనర్జీ అయ్యుంటే ఇప్పుడు డెఫినెట్‌లీ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. Because page of wands అనేది కమ్యూనికేషన్‌ని అలాగే మెసేజ్‌ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి మీ పర్సన్ సైడ్ నుంచి మీకు మెసేజ్ రిసీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మీరు డెఫినెట్‌గా ఇక్కడ ఈ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నట్టయితే, ఓకేనా? లైక్ ఈ పర్సన్‌ని మీరు కాంటాక్ట్ చేయట్లేదు.
క్లోజ్డ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. Because మీలో ఏంటంటే అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ పర్సన్‌కి ఇంకా నేను ఎలాంటి ఆన్సర్ చెప్పను, లేదంటే ఎలాంటిది నేను ఎక్స్‌పెక్ట్ చెయ్యను. సో, ఈ పర్సన్ నేనేం అడగను అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉన్నట్టుగా కనిపిస్తుంది కొంతమంది. నెక్స్ట్ వచ్చేసి Wheel of Fortune, Queen of Wands and Eight of Swords. ఈ పర్సన్ లైఫ్‌లో నాకు వుమెన్ కనిపిస్తున్నారండి. డెఫినెట్‌లీ. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు. కొంతమంది ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారు. అండ్ కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్ మ్యారీడ్ అయ్యి ఉంటే వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు, వాళ్ళ హస్బెండ్ అయి ఉండొచ్చు, ఎవరైతే ఉన్నారో. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది కాబట్టి ఇక్కడ అమ్మాయిలు మాత్రమే చూడొచ్చు. లైక్ వాళ్ళ పర్సన్ లైఫ్‌లో ఒక అమ్మాయి ఉంది అలా కాదు. ఇక్కడ అబ్బాయిలు చూసినా కానీ మీ అమ్మాయి లైఫ్‌లో ఇక్కడ అబ్బాయి ఎనర్జీ కూడా మీరు తీసుకోవచ్చు. Because టారోలో జెండర్ ఉండదండి, ఎనర్జీస్ రిప్రజెంట్ చేస్తది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే పర్సన్ టైం అనేది చాలా బ్యాడ్‌గా చేంజ్ అయ్యింది. ఎందుకనంటే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే టైంని రిప్రజెంట్ చేస్తది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఈ పర్సన్ లైఫ్‌లో డిమాండింగ్ పర్సన్ ఉన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు థర్డ్ పర్సన్ వల్ల ఈ పర్సన్ ఇక్కడ స్టక్‌గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి Eight of Swords stuck energy ఇది. అంటే మీ పర్సన్ టోటల్‌గా స్టక్ అయిపోయారు. అంటే ఎటు వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ కళ్ళకి మీరు గంతలు చూడొచ్చు. అలాగే ఈ పర్సన్ బాడీ అనేది పూర్తిగా టైఅప్ అయిపోయింది. అంటే ఈ పర్సన్ వాళ్ళని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ అరే ఇక్కడ నేను థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కుపోయాను, ఇంకా దీని నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే ఇంకా నాకు ఎలాంటి ఛాన్స్ లేదు, ఇంకా నేను ఇక్కడ సఫర్ అవ్వాల్సిందే అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యి ఉంటే ఇక్కడ ఇప్పటివరకు మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీని బాగా నమ్మి చాలా మంచి కనెక్షన్లో ఉన్నట్టయితే సడన్గా టైం అనేది చేంజ్ అవుతుంది. సడన్గా చేంజ్ అనేది ఎందుకు అవుతుంది అంటే because మీ పర్సన్కి కొన్ని రియలైజేషన్స్ అనేవి అవుతున్నాయి. థర్డ్ పార్టీ విషయంలో ఏంటంటే పర్సన్ స్టక్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, సీ అండి, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఎప్పుడైనా సరే నెగటివ్ కార్డ్. సో ఇది స్టక్నెస్ని అలాగే మీ పర్సన్ బాగా ఓవర్ థింక్ చేస్తున్నట్టుగా మెంటల్గా బాగా స్ట్రెస్ అవుతున్నారు ఎస్పెషల్లీ మీ పర్సన్. అండ్ మీ గురించి ఈ పర్సన్ నైట్ ఆలోచిస్తూ ఉండొచ్చు అండి. ఇక్కడ ఓవర్ థింకింగ్ ఎనర్జీ ఉంది, లేదంటే ఈ పర్సన్కి మీ డ్రీమ్స్ ఏమైనా వస్తూ ఉండొచ్చు, లేదంటే మీరు బాగా గుర్తుకొస్తూ ఉండొచ్చు. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ కూడా చేస్తూ ఉండొచ్చు, లైక్ సోషల్ మీడియాలో, లేదంటే మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, లేదంటే ఈ పర్సన్ ఏదైనా ఫేక్ అకౌంట్ నుంచి కూడా మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు, లేదంటే మెసేజ్ చేస్తూ ఉండొచ్చు. Because ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కూడా ఉంది. డెఫినెట్లీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, చాలా అబద్ధాలు ఆడారు, మీ నుంచి చాలా విషయాలు దాచారు. బట్ ఈ పర్సన్ లైఫ్లో మీరు ఎందుకు కావాలంటే because ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవుతున్నారండి. కరెక్ట్గా చెప్పాలంటే స్ట్రైట్గా ఈ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్లో వాళ్ళ కొంచెం ప్రశాంతత, ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఫ్యామిలీ అయినా ఎవరైనా వాట్ ఎవర్, వాళ్ళకి ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. థర్డ్ ఇతనే మీ పర్సనే కొంచెం సెల్ఫిష్ కైండ్ ఆఫ్ అంటే థర్డ్ పార్టీ ఇంకా సెల్ఫిష్. సో ఈ పర్సన్కి అంటే మీ పర్సన్ అంటే మీ పర్సన్ కంటే ఒక 2 ఆకులు ఎక్కువే చదివింది అనమాట థర్డ్ పార్టీ. సో ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళకి ఏంటంటే ప్రశాంతత దొరకదు కాబట్టి ఇక్కడ చూడండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్‌కి లేదు. ఒకవేళ థర్డ్ పార్టీతో ఉంటున్నారంటే because వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ కాబట్టి, లేదంటే థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్‌కి మనీ లాభం ఉండొచ్చు. అంతవరకే. బట్ ఎమోషనల్‌గా మీ పర్సన్‌ని ఓదార్చట్లేదే. అండ్ ఎమోషనల్‌గా మీ పర్సన్‌ని కొంచెం సపోర్ట్ చేయట్లేదు. అటెన్షన్ అనేది థర్డ్ పార్టీ ఇవ్వదు మీ పర్సన్‌కి. అంటే ఆ థర్డ్ పార్టీ అటెన్షన్ తీసుకుంటది. థర్డ్ పార్టీకి అన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ అన్నీ చేయాలి. లేదంటే థర్డ్ పార్టీ ఊరుకోదు. కానీ మీ పర్సన్ ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకునే వీలు లేకుండా థర్డ్ పార్టీ ఉంది. సో, వీళ్ళకి ఎమోషనల్‌గా ఎవరు సపోర్ట్ ఉంటారు? ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఉంది. నాకు తెలిసి మీరు మీ పర్సన్‌కి మీరు గిఫ్ట్స్ ఇచ్చి ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఎప్పుడు మీరు స్పెషల్‌గా ఫీల్ అయ్యేలా చేసి ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా సరే ఈ పర్సన్ ఎలా ఫీల్ అయ్యేలా చేశారంటే, ఈ పర్సన్ మీకు చాలా ఇంపార్టెంట్. ఈ పర్సన్ మీ లైఫ్‌లో రావడం చాలా స్పెషల్ మీ లైఫ్‌లో అన్నట్టుగా ట్రీట్ చేశారు మీరు ఫస్ట్ నుంచి కూడా ఈ పర్సన్ని. బట్ వీళ్ళు మీకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే చీటింగ్ అండి. ఇది చాలా ఏమంటారు? బాధాకరమైన విషయం. ఓకే. సో, మీరెంత ఎమోషనల్‌గా వీళ్ళ వైపు కేరింగ్‌గా ఉన్నారో, కనెక్టెడ్‌గా ఉన్నారు. ఈ పర్సన్ ఏమో అంత అన్‌లాయల్‌గా ఉండి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇక్కడ డెత్ కార్డ్ ఉంది. క్లారిఫైయర్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్ సడెన్‌గా ఒక చేంజ్ అనేది ఈ పర్సన్‌లో వస్తుంది. అంటే మీతో యూనియన్ రావాలి. Because ఏంటంటే వీళ్ళకి సపోర్ట్ కావాలండి ఇప్పుడు. టు బీ హానెస్ట్ చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ కావాలి. వీళ్ళకి ఒక అండర్‌స్టాండింగ్ కావాలి. ఇప్పుడు వీళ్ళు మెటీరియలిస్టిక్ ఉండొచ్చు మీ పర్సన్. లైక్ డబ్బుకి ఇంపార్టెన్స్, వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. బట్ వీళ్ళ లైఫ్‌లో ఏంటంటే ఎమోషన్స్ కావాలి, సపోర్ట్ కావాలి. అది మీ నుంచి ఈ పర్సన్ చూసారు పాస్ట్ నుంచి కూడా. బట్ దానికి వాల్యూ ఇవ్వలేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల వీళ్ళకి మెంటల్ స్ట్రెస్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక సపోర్ట్, వాళ్ళకు ఒక కేరింగ్ అనేది మీరు మాత్రమే ఇవ్వగలరని వాళ్ళకి తెలుసు. అందుకని మీ వైపు వస్తున్నారు మీ పర్సన్. ఓకే. అండ్ ఈ పర్సన్ ఎక్కువ లోన్‌లీగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ ప్రెజెన్స్ అనేది ఈ పర్సన్‌కి కావాలి. వీళ్ళ లైఫ్‌లో ఏంటంటే చీకటి ఉంది. ఆ చీకటిలో కొంచెం వెలుతురు, కొంచెం హోప్ అనేది మీరు ఇస్తారు కాబట్టి అది ఈ పర్సన్‌కి తెలుసు. సీ అండి, మీ పర్సన్‌కి తెలుసు. మీరు కేరింగ్‌గా ఉంటారు. ఈ పర్సన్‌కి అటెన్షన్ ఇస్తారు. చాలా లవ్‌గా ఉంటారు. చాలా మీరు ఈ పర్సన్‌కి గిఫ్ట్స్ కూడా ఇచ్చి ఉండొచ్చు నాకు తెలిసి. మీరు ఇచ్చిన గిఫ్ట్ కూడా ఈ పర్సన్ I mean చూస్తూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ హార్ట్ చక్ర అనేది చాలా బ్లాక్డ్‌గా ఉంది. అండ్ థర్డ్ పార్టీ వల్ల వీరు హర్ట్ అవుతున్నారు. ఇది హర్ట్ కార్డ్ అండి. Nine of wands. ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్‌లో మీరు చూడొచ్చు. ఒక పర్సన్ పట్టి వేసుకున్నారు. అండ్ ఇదేంటంటే గాయాలని రిప్రజెంట్ చేస్తది. అంటే పాస్ట్‌లో ఉన్న గాయాలని, అలాగే థర్డ్ పార్టీ వల్ల అవుతున్న గాయాలని రిప్రజెంట్ చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే 2 కార్డ్స్ పక్క పక్కకే వచ్చాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ చారియట్ ఎనర్జీలో వస్తున్నారు. యాక్షన్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చండి మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ ఎందుకు వస్తున్నారంటే because వీళ్ళకి ఊరట కావాలి. వీళ్ళకి కొంచెం ప్రశాంతత కావాలి వాళ్ళ లైఫ్‌లో. అది మీ నుంచి వస్తుంది కాబట్టి పర్సన్ వస్తున్నారు. Because ఎందుకు మీ నుంచి వస్తుందంటే because మీరు ఇద్దరు స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండొచ్చండి. ఇక్కడ స్టార్ ఎనర్జీ ఉంది. సో, ఈ పర్సన్‌కి హోప్ అనేది మీ ఒక్కరి మీదేనే ఉంది.
Because ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీరు బాగా హీల్ చేస్తారు ఈ పర్సన్ని, మీరు కంట్రోల్ చేయరు, మీరు కోప్పడరు ఈ పర్సన్ని. వాళ్ళు ఎలా వచ్చినా, వాళ్ళు వచ్చినా వెళ్ళిపోయినా కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారు అన్న హోప్‌తోని మళ్ళీ పర్సన్ ఇక్కడ హోప్‌తోని మళ్ళీ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ హోప్ పెట్టుకుంటున్నారు మీ పర్సన్. మళ్ళీ మీ వైపు వస్తున్నారు హోప్‌తో. అరే! ఈ పర్సన్ దగ్గరికెళ్తే నాకు ప్రశాంతత దొరుకుతది. అంటే బాగా నాకు పాయింట్ ఏం కనిపిస్తుందంటే స్ట్రాంగ్‌గా ఇక్కడ మీ పర్సన్ ప్రశాంతత కోసం మీ దగ్గరికి వస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే కొంచెం హీల్ అవ్వడానికి. అంటే మీ పర్సన్ ఏంటంటే వ్యాంపైర్ లాగా అండి. మీరు ఏదో ఈ పర్సన్ నుంచి దూరంగా ఉండి కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారంటే మళ్ళీ వచ్చి మీ ఎనర్జీని డౌన్ చేయడానికి చూస్తారు. లేదంటే మీ ఎనర్జీని అనేది ఈ పర్సన్ సక్ చేస్తున్నారు. అంటే మీ ఎనర్జీని వీళ్ళు తీసేసుకుంటున్నారు అండ్ మిమ్మల్ని వీక్ చేసేస్తున్నారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. బట్ ఈసారి మాత్రం నాకు ఎలా అనిపిస్తుందంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూసినా, లేదంటే ఫ్లర్ట్ చేసినా, లేదంటే మీరు అంత ఈజీగా ఈ పర్సన్ మాయలో పడిపోతున్నట్టుగా కనిపించట్లేదు. అంత మీరు ఈ పర్సన్ నమ్ముతున్నట్టుగా కనిపించట్లేదు. ఈసారి ఈ పర్సన్ వచ్చినా కానీ మీకు అనిపిస్తుంది, ఆ! వచ్చారు మళ్ళీ బాబోయ్! మళ్ళీ తల తినడానికి, మళ్ళీ బాబోయ్! ఈసారి నమ్మొద్దు ఈ పర్సన్ని అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు కనిపిస్తున్నారు ఇక్కడ high priestess energy. So, bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు మీ పర్సన్ రానట్టయితే బాగా ప్రిటెండ్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు అండ్ ఎక్కువ మీ పర్సన్ బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు because of mental stress third party నుంచి. కొంచెం వర్క్‌లో బిజీ అవుతే అక్కడ స్ట్రెస్ తప్పించుకోవచ్చు అనేసి ఎక్కువ వర్క్ లైఫ్‌లో బిజీగా ఉంటున్నారు. లేదంటే కావాలని వర్క్ ఇంకెక్కువ వేసుకొని మీ పర్సన్ వర్క్ లైఫ్‌లోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మిగతా టైంలలో నైట్ టైంలలో ఎప్పుడైనా మీ పర్సన్ ఫ్రీ ఉన్నప్పుడు ఓవర్ థింక్ చేస్తున్నారు. లేదంటే కొంచెం లోన్లీగా ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తున్నారు. థర్డ్ పార్టీతో అంతా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో కన్వర్జేషన్స్ చేస్తున్నట్టు కనిపించట్లేదు. But yeah! Okay. అంటే కొంచెం కాంప్రమైజింగ్ అయిపోయింది వీళ్ళ లైఫ్. ఈ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే లైఫ్ అంటే ఒక బర్డెన్, వెళ్తుంది అంటే వెళ్తుంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ పర్సనల్లీ. ఓకేనా? సో, ఇదండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Nine of wands, three of swords, hermit and eight of pentacles. See అండి, ఈ పర్సన్ వల్ల మీరు ఏదైతే హర్ట్ అయ్యారో దాని నుంచి మీరు డెఫినెట్‌గా బయటకొస్తారు. అండ్ ఈ పర్సన్ వల్ల మీరు ఏదైతే హర్ట్ అయ్యారో దాని నుంచి మీరు బయటికి రారు, మీరు హీల్ అవ్వరు అని అస్సలు ఆలోచించకండి. Because ఏంటంటే మీరు హర్ట్ అయ్యారు. బట్ యూనివర్స్ దాని నుంచి మిమ్మల్ని డెఫినెట్‌గా బయటకు తీసుకొస్తుంది. అండ్ మీరు దాన్ని ట్రస్ట్ చేయండి డెఫినెట్‌లీ. ఇక్కడ మీ లైఫ్‌లో మీరు ఏదైతే సఫర్ అయ్యారో ఆ సఫర్‌లో కూడా మీరు హోప్ అనేది వదిలిపెట్టొద్దు. ట్రస్ట్ అనేది వదిలిపెట్టకండి. మీ లైఫ్‌లో గ్రోత్ అనేది వస్తది. అండ్ ఎప్పుడైనా సరే పాజిటివ్‌గా ఆలోచించండి. పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేయండి. సో, మీరు ఏదో స్పెషల్‌గా మేనిఫెస్టేషన్ మెథడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ పాజిటివ్ థింకింగ్ పెట్టుకోండి. మీ లైఫ్‌లో ఎప్పుడైనా మీరు స్ట్రగుల్స్ చూస్తున్నారంటే ముందు ముందు మీ లైఫ్‌లో హోప్ ఒక వెలుగు అనేది వస్తుందని ఎప్పుడు మర్చిపోకండి. అండ్ పాజిటివ్‌గా ఉండండి. ఓకేనా?
So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, దానికి వాట్సాప్ చేయొచ్చండి. And thank you so much for watching అండి. అండ్ మీ అందరి సపోర్ట్కి అండ్ లవ్కి అండ్ నెగిటివ్ కమెంట్స్కి నేను ఇక్కడ రియాక్ట్ అవ్వాలనుకోవట్లేదు. యాక్చువల్లీ నేను పోస్ట్లో పెట్టాను, నెగిటివ్ కమెంట్ వచ్చింది. సో ఓకే అండి, కొన్ని కుక్కలు మొరుగుతాయి, సో మొరగనివ్వండి ఆ కుక్కల్ని. సో ఆ కుక్కల గురించి ఇక్కడ మాట్లాడి సో వాళ్ళకి అంత విలువ ఇవ్వాల్సిన వాళ్ళకి అంత టైం ఇవ్వాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో దేవుడు అనేవాడు ఉన్నాడు కదండి. ఇప్పుడు మనం గ్రో అవుతూ ఉంటే కొంతమంది మనం తొక్కేయాలని చూస్తారు, బట్ వాళ్ళకి ఎలా సమాధానం ఇవ్వాలో దేవుడికి తెలుసు. సో అండ్ సో పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి నెగిటివ్ కమెంట్, సో మీరేం చేయలేరు. Okay, so thank you so much అండి మీ సపోర్ట్కి, మీ లవ్కి. అండ్ మీరు ఎప్పుడు మీ లవ్ని నేను ఎప్పుడూ మర్చిపోను, అండ్ మీ సపోర్ట్ని నేను ఎప్పుడు మర్చిపోను. అండ్ మీ ఒక్క లైక్ అండ్ మీ ఒక్క కమెంట్ నాకు ఎంతో valuable. And thank you so much అండి మీ ఇంత లవ్ నాకు చూపిస్తున్నందుకు. Thank you for watching అండి.